ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత కొన్ని సంవత్సరాలుగా, ఇప్పుడే కాదు విజయ్ గారు, గత కొన్ని సంవత్సరాలుగా మనం చూస్తున్నాం, విధానపరమైన అంశాల నుంచి డైవర్ట్ అయిపోయి వ్యక్తిత్వ హననాలు, అదేదో ఈ రాష్ట్రం అంటే ఒక రెండు పార్టీలు ఒక గుత్తాధిపత్యం అన్నట్టు ఒక రెండు వర్గాలుగా, ఇది కురుక్షేత్ర సంగ్రామం ముఖ్యమంత్రి గారు అంటారు కదా కురుక్షేత్ర యుద్ధం అని, అలా కౌరవులు పాండవులుగా ఒక మొత్తం విడిపోవాలి.
ఉమ్, ఉమ్,
విడిపోయి ఇంకెవరో మధ్యలో ఉంటాకు లేదు, ఇటు నువ్వు ఇటు పక్కన ఉండు అటు పక్కన ఉండు, రెండు ఇద్దరు కొట్టేసుకోవాలి. ఒక పెద్ద యుద్ధ వాతావరణం సృష్టించి రెండు పెద్ద పెద్ద గోడలు కట్టేసి రెండు వ్యక్తులే కాదు రెండు సామాజిక వర్గాలు రెండు కులాల మధ్య ఆధిపత్య పోరుగా గత కొన్ని సంవత్సరాలుగా మార్చేసి అది వాళ్ళిద్దరి పంచాయతీ, ఈ రాష్ట్రం అభివృద్ధి అంటే వాళ్ళిద్దరి పంచాయతీ అన్నట్టుగా మార్చేసి మేధావులు, తటస్థులు, విద్యావంతులు రాజకీయాలు రావాలి అంటే భయభ్రాంతులు గురైపోయి, ఓహో రాజకీయాలు రావాలంటే ఇలా తిట్టుకోవాలన్నమాట, లేకపోతే రాజకీయాల్లో గెలవాలంటే ఎంత ఖర్చు చేయాలన్నమాట.
ఉమ్,
సో ఖర్చు అన్నది లెక్కలేనితనంగా చేసేసి గెలిపే లక్ష్యంగా దీనిలో ఒక విధి విధానం ఉండదు, ఒక నీతి జాతి ఉండదు, నీతిని పక్కన పెట్టేసి ఏదన్నా సరే ఏ విధంగా అయినా సరే తక్కువ టమారా విద్యలు ఏది చేసినా సరే గెలిపే, ఇంకా వేరేది ఏం లేదు, గెలుపు నథింగ్, విక్టరీ విక్టరీ తర్వాత ఇంకేమి లేదు అన్న విధంగా ఒక do or die situation గా ఒక యుద్ధ వాతావరణంగా గత కొన్ని సంవత్సరాలుగా చేసి పడేయటం కారణంగా ఈరోజు మనం చూస్తున్నాం ఏ రకంగా ఒకరి మీద ఒకరు దాడులు చేసుకుంటారు. ఇది ఇప్పుడే కాదు, గతంలో ముఖ్యమంత్రి గారిని పరుష పదజాలంతో తిట్టినా, లేకపోతే ప్రధాన ప్రతిపక్ష నేత యొక్క పార్టీ కార్యాలయం మీద వాళ్ళు వచ్చి వైసీపీ వాళ్ళు వచ్చి దాడులు చేస్తే దాన్ని ముఖ్యమంత్రి గారు మా ఫ్యాన్స్ బీపీ పెరిగింది అని వారు సమర్థించుకున్నా, లేకపోతే 2022 నవంబర్ 4వ తారీఖు చంద్రబాబు నాయుడు మీద రాళ్ల వర్షం రాళ్ళు పెట్టి దాడి చేస్తే ఆయనకే అప్పుడు ఆ చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్కి మధుబాబు గారికి గాయాలు పాలి రక్తస్రావం జరిగినా సరే ఆయనకి చంద్రబాబు నాయుడు ఆయనే చేసుకున్నాడు అని వైసీపీ మంత్రులన్నా, లేకపోతే ఆనాటి డీజీపీ ఇది భావ ప్రకటన స్వేచ్ఛలో భాగం అని ఆనాడన్నా, లేకపోతే ఈ రోజు ముఖ్యమంత్రి గారి మీద దాడి జరిగితే ఆయనకి ఆయనే చేయించుకున్నారు పోలీసుల వ్యవస్థను కలిసి ఈ రోజు అనుకున్నా, దాన్ని సంతాపాన్ని విచారం వ్యక్తం చేస్తూ చంద్రబాబు నాయుడు గారు ట్వీట్ చేసిన, చంద్రబాబు నాయుడు గారి మీద రాయి పడితే ఆయన గాయాల పాలు కాకపోయినా దాడి జరిగితే కనీసం దాడి అప్రజాస్వామిక ఇటువంటి చేయొద్దు అని జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ట్వీట్ కూడా చేయలేని పరిస్థితి. అలా చేయకుండా ఉన్నా కనీసం ఇద్దరు అభిమానం చేసుకుంటూ షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ లేకపోతే పరస్పరం నమస్కారం చేసుకునే పరిస్థితి లేకపోవటం ఈ రాష్ట్రంలో ఓ పెద్ద యుద్ధ వాతావరణాన్ని తలపించి ప్రధానమైన అంశాలన్నీ పక్కకు పోయి కేవలం నువ్వు అటుంటావా ఇటుంటావా, రా నువ్వా నేనా సై అన్న వాతావరణంలో సాగుతుంది. మిగతా అంశాలు జరుగుతున్నా దాన్ని అప్రధానత స్థాయికి వెళ్ళిపోయింది, అది కింద పక్కకి వెళ్ళిపోయింది. నువ్వేం చేసావు, నువ్వేం అభివృద్ధి ఏం చేసావు, అభివృద్ధి చేయలేదు, నేనేం చేస్తాను, నువ్వు ఎలా ఫెయిల్ అయ్యారు, ఈ నిర్మాణాత్మకమైన చర్చ నుంచి పక్కకు జరిగిపోయి ఇదే అయిపోయి దీని యొక్క ప్రభావం ప్రజల మీద, మన పిల్లల మీద కూడా ఉంటుంది, భావి తరాల మీద ఉండబోతుంది. ఇది అందరూ పార్టీలకు అతీతంగా నేను చెప్తున్నాను, అందరూ దీన్ని గమనించుకోండి. ఇది ప్రతి ఇంట్లోని పిల్లలు ఉన్నారు, నాకు పిల్లలు ఉన్నారు, మీకు పిల్లలు ఉన్నారు. ఇది అందరి మీద ప్రభావం పడుతుంది, భావి తరాల మీద ప్రభావం పడుతుంది. ఇలా మాట్లాడుకుంటమే తెలుగు సంస్కృతం, ఇలా తిట్టుకోవటం కొట్టుకోవటమే మన పద్ధతను అనుకునే తరం తయారైపోతుంది. దానివల్ల భావి తరాలు నష్టపోతారు, మనం నష్టపోతాం, మన కుటుంబం. ఈ రోజు మనం అనుకోవచ్చు మనం కొట్టాకెళ్ళలేదు కదా, మనం చేయటానికి ఆళ్ళాలు కొట్టుకుంటున్నారని, కానీ అది చూసి ప్రభావితం అయిపోతారు మన పిల్లలు. అది మొబైల్లో చూసుకుంటున్నారు, లేకపోతే టీవీలో చూసుకుంటున్నారు, లేదా ఎక్కడో యూపీ సోషల్ మీడియాలో చూస్తున్నారు, చూసి ప్రభావితం అయిపోతున్నారు మన పిల్లలు. సో ఇది నేను గత ఒక సంవత్సరంగా చెప్తున్నాను, ఇది ఇటువంటిది ఏ స్థాయి అయినా సరే తప్పే, ఎవరన్నా సరే ఇది ఆపి తీరవలసిందే. ఆపకపోతే మన వాళ్ళిద్దరే కాదు భావి తరాలే మూల్యం చెల్లించుకోవాల్సిన దురదృష్టకర పరిస్థితులు నెలకొంటాయని ఒక తండ్రిగా, ఒక ఇద్దరు పిల్లల తండ్రిగా నా యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నాను. మీ ఛానల్ మీరు అంశం పెట్టారు కాబట్టి, మీరు అంశం లేవనెత్తారు కాబట్టి నా యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నాను.
అదే రైట్.